ఈ లోకం యొక్క పోకడ అబిబే మేము తగ్గం, మేము తగ్గం, మేము తగ్గం. యేసుక్రీస్తు యొక్క విధానం ఏంటంటే ఆయన తగ్గుతాడు. దేవుడే తగ్గినప్పుడు తోటి వాళ్ళు మనం తగ్గొద్దండి ఇతరుల కొరకు. రిక్తులుగా అవలేమా? సిలువను ఎక్కలేమా? హెచ్చించేది దేవుడు. యేసుక్రీస్తు సైతం హెచ్చించేది దేవుడు అయినప్పుడు మన హెచ్చించేది కూడా దేవుడే. వీరు జీవ గ్రంథంలో ఉండేటువంటి ఆధిక్యత మర్చిపోయి ఒకరితో ఒకరు పోరాటాలు, ఒకరితో ఒకరు ఇది ఏక మనసు కోల్పోయారు. విచారకరమైన, చాలా అద్భుతం. మనం ప్రిస్కిల్లాగా జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం వీళ్ళని, కానీ ప్రిస్కిల్లాగే వాళ్ళు పోరాడారు. ఫీబేలాగా వీళ్ళని జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం, కానీ ఫీబేలాగా వారు కూడా సంఘానికి చాలా కంట్రిబ్యూట్ చేశారు. సంఘాలు స్థాపించబడ్డాయి వీళ్ళ వలన. త్రుపైన వీళ్ళలాగా, త్రిఫోస వీళ్ళలాగా ఈమె కూడా చాలా ప్రయాసపడింది, పోరాడింది, సువార్త కొరకు యుద్ధం చేశారు వీళ్ళిద్దరూ. కానీ వాళ్ళు జ్ఞాపకం చేసుకునేది విచారకరంగా ఏంటంటే, అంత ప్రయాసపడిన వాళ్ళ మీద వచ్చిన రిమార్క్ ఏంటంటే వాళ్ళు దీనత్వంలో జీవించడం మర్చిపోయారు. వాళ్ళ మైండ్స్ సరిగ్గా లేవు. సో కాబట్టి సంఘం అంతటిని హెచ్చరిస్తున్నాడు. వీళ్ళనే కాదు, ఏక మనసు కలిగిన వారే యుండుడి అని వీళ్ళ బ్రతిలాడమే కదా అందరికీ చెప్తా ఉన్నాడు. 2వ అధ్యాయం 2వ వచనంలో మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారై ఉండి ఒక్కదాని అందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. 4వ వచనం, మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. కాబట్టి మనలను ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటారు?